Nellore MGB mall ఎదురుగా బషీర్ బజీర్ నూతనంగా ఏర్పాటు చేసిన NBS mobiles and accessories షోరూమ్ని మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారులు షోయబ్ ఉస్మాన్లతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ప్రస్తుతం కొనసాగుతున్న ట్రెండ్కి అనుగుణంగా మొబైల్ షోరూమ్ ఏర్పాటు చేయాలని ఆలోచన చాలా మంచిదన్నారు. ఇప్పటికే పలు బ్రాంచీలతో వ్యాపారంలో ఎంతో అనుభవం గడిచి నూతన బ్రాంచ్ని ఏర్పాటు చేశారని, వినియోగదారుల ప్రోత్సాహంతో వ్యాపారం అభివృద్ధి చెందాలని ఇంతియాజ్ ఆకాంక్షించారు.
మన నెల్లూరు జిల్లా నెల్లూరు మన ఎంజీ మాల్ ఎదురుగా మన మిత్రులు NBS అనే మొబైల్ షాపు ఘనంగా మన నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఇంతియాజ్ గారు, గోల్డెన్ హ్యాండ్ అంటాం మనం, అతని ద్వారానే ఈరోజు ఓపెనింగ్ జరిగింది. చాలా వరకు మా బ్రదర్ గారు మాట్లాడేశారు దీని సర్వీస్ గురించి, ఇక్కడ ఏమేమి యాక్సెసరీస్ ఉంటాయి, వీళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది.
ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మన బషీర్ భాయ్ గారు ఈరోజు మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం. ఫస్ట్ బ్రాంచ్ వచ్చి మన రామలింగాపురంలో ఉంది. రెండో బ్రాంచ్ చిల్డ్రన్స్ పార్క్ ఎదురుగా మన సాయిబాబా మందిరం దగ్గర ఉంది. ఇది మూడో బ్రాంచ్గా ఎంజీ మాల్కి ఎదురుగా వీళ్ళు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది మన ఇంతియాజ్ భాయ్ ద్వారా. చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి నెల్లూరు జిల్లా వాసులు మీకు మొబైల్ కావాలన్నా, మీ పాత మొబైల్ ఇవ్వాలన్నా దానికి మంచి రేటు కానీ, మీకు కొత్త మొబైల్కి కూడా ఒక రూపాయి తగ్గేటట్టు అన్ని షాపులు విచారించుకొని ఇక్కడికి వచ్చి మీరు కొనుగోలు చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు. తప్పకుండా విజిట్ చేయండి. NBS మర్చిపోవద్దు. ఎంజీ మాల్కి ఆపోజిట్ ఎదురుగా ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు మా మిత్రులు ఉంటారు. మీకు ఏం కావాలన్నా అన్ని సదుపాయాలు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళ దగ్గర ఏసీలు కూడా ఉన్నాయి. ఏసీలు మీకు ఏ ఏసీ కావాలన్నా కూడా డైకిన్ కానివ్వండి, ఎల్జీ కానివ్వండి, డైరెక్ట్ వీళ్ళు వాళ్ళతో టైఅప్ అయి ఉన్నారు. మీకు నెల్లూరు జిల్లాలో ఎక్కడ కూడా దొరకని ప్రైజుల్లో వీళ్ళు ఇవ్వగలుగుతారు. Thank you అండి.
NBS మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ మూడో బ్రాంచ్ ఎంజీబీ మాల్ ఎదురుగా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే కొత్త ఫోన్లతో పాటు సెకండ్ హ్యాండ్ ఫోన్ని కూడా వారంటీ ఇస్తున్నారంట. అది నిజంగా నేనైతే వినలేదు ఇంతవరకు. సెకండ్ హ్యాండ్ ఫోన్ కొనేసిన తర్వాత ఇంకా అంతే చేతులు దులుపుకుంటారు. అలా కాకుండా సెకండ్ హ్యాండ్ ఫోన్ కూడా ఒక 2-3 రోజుల వరకు దానికి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా అది కూడా వాళ్ళు రెక్టిఫై చేసి ఇస్తారని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సెకండ్ హ్యాండ్ ఫోన్ కూడా కొత్త ఫోన్ కూడా ఈఎంఐ ఉంది ఇక్కడ. అది కేవలం NBS మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ వాళ్ళకే ఇది సాధ్యమైంది. వీళ్ళు దాంతోపాటు జియో వాళ్ళతో టైఅప్ అయి ఉన్నారు. జియో మార్ట్లో ఏమేమైతే ప్రోడక్ట్స్ ఉంటాయో, ఏసీస్ అయితే కానీ వాళ్ళ ఎలక్ట్రానిక్ యాక్సెసరీస్ ఏదైతే కానీ ఉంటాయో దానికన్నిటికీ వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు NBS మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ వారు. అది చాలా గమనించాల్సిన విషయం. మీరు ఏదన్నా కానీ ఏసీ కొనాలంటే కూడా ఎనీ బ్రాండ్ జియోతో టైఅప్ ఉండేది NBS మొబైల్స్ ప్రతి ఒక్కటి మీకు రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. మీరు ఏ జియో మార్ట్కి వెళ్ళి లేకుంటే ఏదో ఆన్లైన్లో కొనేసి మీరు దయచేసి మీరు మళ్ళా మోసపోకండి. ఎక్కువ జియో మార్ట్లో ఏం కొనాలంటే కూడా ఎన్బిఎస్కి వచ్చేయండి. ఇంక నుంచి ఏసీ కూడా మీకు సరసమైన ధరలకి విత్ సర్వీస్ వారంటీతో పాటు దొరుకుతాయి. టీవీస్ కూడా ఏదైతే ఎలక్ట్రానిక్స్ టోటల్ జియోతో టైఅప్ ఉండే ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ గుడ్స్ NBS మొబైల్స్లో దొరుకుతాయి. మీరు ఒకసారి అది ప్రతి ఒక్కరూ నెల్లూరు ప్రజలు ఇది ఉపయోగించుకోండి.
అదే మా బ్రదరు బాగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు బషీర్ భాయ్ని సపోర్ట్ చేయాలని, ఎందుకంటే ఆయన కష్టము, ఆయన రీజనబుల్ ప్రైస్లు ఇవ్వడం అనేది ఒక చాలా గ్రేట్ విషయం అది. ఎందుకంటే ఏదో మొబైల్స్ అమ్మేయడం, మళ్ళీ వచ్చిన తర్వాత దానికి సర్వీస్ ఇవ్వకపోవడం అనేది చాలా చోట్ల మేము వింటున్నాము. అటువంటి ఫేసింగ్ ఇక్కడ మీకు చేయాల్సిన అవసరం రాదు. అదండి, thank you అండి.
మాల్ ఎదురుగా NBS మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ గొప్పగా ప్రారంభించాము. వీళ్ళది ఇది మూడవ బ్రాంచు. ఆల్రెడీ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, అలానే ఇంకో రామ్మూర్తి నగర్ దగ్గర రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఇది మూడవ బ్రాంచు. అలానే వీళ్ళది దుబాయ్లో కూడా నాలుగు అవుట్లెట్స్ ఉన్నాయి. వేరే వేరే రకాలుగా బిజినెస్లు వీళ్ళు అక్కడ దుబాయ్లో చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ఇంపోర్టెడ్గా మీకు ఏమన్నా ఫోన్స్ కానీ ఏమన్నా కావాలన్నా కూడా తెప్పించి ఇవ్వగలుగుతారు. కస్టమైజ్డ్ మొబైల్స్ కానీ ఏమున్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. అలానే జియో మార్ట్తో కూడా వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు. జియో మార్ట్లో ఏ వస్తువు కూడా లభించడం జరుగుతుందో అలానే వీళ్ళ దగ్గర కూడా లభిస్తుంది. వాళ్ళ ద్వారా మీకు జియో మార్ట్ ద్వారా వీళ్ళు మీకు అందజేస్తారు. సో ఒక్కసారి NBS మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ విచ్చేసేయండి. ఎంజీబీ మాల్ ఎదురుగానే ఉంది. ఒకసారి విచ్చేసి షాప్ చేయండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.